Hi hello guys, Pushpa Pushpa సాంగ్లో ఒక లిరిక్ ఉంటుంది భయ్యా, ఆ గడ్డానట్ట సవరిస్తుంటే దేశం దద్దరిల్లే. ఆ లిరిక్ ఇప్పుడు నిజమైంది. Allu Arjun ఖాళీ షేవ్ చేసుకున్నాడు అంతే, నేషనల్ వైడ్గా ట్రెండింగ్ న్యూస్ అయిపోయింది. Allu Arjun ఎందుకు షేవ్ చేసుకున్నాడు? Pushpa 2 movie postpone అయిందా? sukumar మీద అలిగి కోపంతో షూటింగ్కి నో చెప్పి క్లీన్ షేవ్ చేసుకున్నాడు అని ఇలా ఎవరికి ఎంత వస్తే అంత చెప్తున్నాడు, వ్యూస్ కోసం, కొంచెం మనీ కోసం. కానీ ఇందులో ఎంత నిజం ఉందో ఎవరికీ తెలియదు. నాకు తెలిసి ఇందులో ఎలాంటి నిజం లేదు. Allu Arjun ఆల్డేకిపోయాడు, అక్కడ లైట్గా ట్రిమ్ చేసుకున్నాడు, షేవ్ చేసుకోలేడు, క్లీన్ షేవ్ చేసుకోలేడు, లైట్గా ట్రిమ్ చేసుకున్నాడు అంతే. sukumar కూడా ఆల్డేలోనే ఉన్నాడు. ఈ మంత్లో షూటింగ్ షెడ్యూల్ కూడా లేదు, నెక్స్ట్ మంత్లో ఉంది. నెక్స్ట్ మంత్ కల్లా ఈ లైట్గా ట్రిమ్ చేసుకుంటే అప్పటిలోపు గడ్డం ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. క్లీన్ షేవ్ చేసుకుంటే భయపడాలి, గడ్డం రావడానికి టైం పడుతుందేమని. అలాంటి లైట్గా ట్రిమ్ చేస్తే ఎందుకు భయపడుతున్నారు? ఇంకో 10-20 డేస్లో ఎలా ఉన్న గడ్డం అలా అయిపోతుంది. సో ఇంకో ఛాన్స్ కూడా ఉంది, అదేంటంటే pushpa మూవీలో ఈ లుక్ కూడా ఉండొచ్చు కదా లైట్ గడ్డంతో. అలా ఎందుకు ఎవరు ఆలోచించట్లేదు? సో మీరు ఏం భయపడకండి, ఇంకో 20 డేస్లో మూవీ షూటింగ్ స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్లో మూవీ షూటింగ్ అయిపోతుంది. డిసెంబర్ 6 అనుకున్న డేట్కి అనుకున్న టైంకి ఈ మూవీ పక్కాగా రిలీజ్ అవుతుంది. ఈ మూవీ రిలీజ్కి ఇంకో 5 మంత్స్ టైం ఉంది. ఎందుకంత భయపడుతున్నారు? చాలా టైం ఉంది. అనుకున్న టైంకి అనుకున్న డేట్కి ఈ మూవీని రిలీజ్ చేస్తారు. మీరు ఎంతమంది ఈ మూవీ పోస్ట్ పోన్ అవ్వట్లేదు అనుకున్న టైంకి వస్తుంది అనుకుంటున్నారు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఎంతమంది పోస్ట్ పోన్ అవుతుంది అనుకుంటున్నారు వాళ్ళు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.